నా వెనక ముందు ఇన్ని సమస్యలు ఉన్నా కూడా నేను అన్వేషణకు బతికించడానికి ముందుకు పోతున్నా. నాకున్న శత్రువులు విపరీతమైన శత్రువులు ఉన్నారు. హిందువులు, బ్రాహ్మణులు, బుద్ధిస్టులు, తర్వాత కొంత ఈ మధ్య మధ్య క్రైస్తవులు మెల్లిగా వస్తారు, రేపొద్దున ముస్లింలు వస్తారు. ఎందుకంటే బుద్ధిజము ఇదే హేతువాద మార్గం, అస్తిక మతాలు కాదు, అస్తికం కాదు అది. అది మిగతా ఉన్న అస్తిక మతాలన్నీ యూటర్న్ తీసుకుంటాయి మా మీదికి, అది తెలుసు మాకు. అయితే ఇప్పుడు నేను అవన్నీ పక్కన పెట్టి నేను ముందుకు వెళ్తున్నా, సాగుతున్న క్రమంలో నేను మీకు అర్జించేది ఏంటిది? నేను ఎక్కడ డిమాండ్ చేయలేదు. ఇప్పుడు ఒక పుస్తకము మనం 1000 రూపాయలకి ఇచ్చుకుంటే, ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకుంటే 1000 రూపాయలకి పుస్తకం ఇచ్చుకుంటే నేను అన్వేషణకు నాకు ఇబ్బంది ఉండదు. మీరందరూ అందుకే ఒక అడుగుతున్నా సోషల్ మీడియా వేదికగా, మన బుద్ధిస్టులు ఫాలో అయ్యే వాళ్ళందరూ ఒక 1000 రూపాయలు పెట్టి పుస్తకం తీసుకోండి. నాకు మీరు ఫ్రీగా డబ్బులు ఇవ్వద్దండి. ఫండింగ్ చేసే వాళ్ళు చెయ్యండి, అది వేరు, మీ ప్రేమతో ఇచ్చిందని నేను కాదనను, నాకు అవసరమే, డబ్బు ఎవరికి కాదంటారు. అన్వేషణకు డబ్బు ప్రతి నెల నాకు 30-40 వేలు ఖర్చు ఉండే ఉంటుంది. అయితే ఈ పుస్తకాన్ని తీసుకోవడం వల్ల మీకు పుస్తకం వస్తుంది, నాకు బడ్జెట్ వస్తుంది. ఒక 400 పుస్తకాలు మీరు ఆర్డర్ పెడితే నాకు, నా ఫాలోవర్లు 50,000 మంది ఉన్నారు. కనీసం దాంట్లో ఒక 400 మంది మనిషికో 1000 రూపాయల చొప్పున నాకు పుస్తకం ఇస్తే నాకు 4 లక్షల రూపాయల బడ్జెట్ వస్తుంది. ఈ 4 లక్షల రూపాయల బడ్జెట్ నేను ఏం చేస్తాను, దాన్ని పొదుపుగా వాడుకుంటా. అంటే 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేస్తా. నెలకు నేను 100 పుస్తకాలు అమ్ముకున్నా, ఒక సంవత్సరం కాలం అమ్ముకుంటా అనుకో 1000 పుస్తకాలు. నెలకు 100 పుస్తకాలు అమ్ముకున్నా నాకు అన్వేషణకు ఇబ్బంది ఉండదు. 100 పుస్తకాల మీద నాకు 40,000 రూపాయలు ఈజీగా వస్తాయి, 40-45 వేలు వస్తాయి. నేను ప్రతి నెల ఒక 20 రోజులు, 15 రోజులు, 20 రోజులు అప్పుడు నేను ఇంకా మీకు ఈ 6 నెలల కాన్సెప్ట్ కాక ఇంకా కావాల్సినవన్నీ మీకు పరిచయం చేస్తాను. అంటే ఇంకా కొత్తగా చరిత్ర అంతా పరిచయం చేస్తాను. అంటే నాకు ధైర్యంగా ఉంటుంది. అందుకే నేనేమంటున్నా అంటే కనీసం మీరు 1000 రూపాయలు పెట్టి కూడా పుస్తకం తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఇంతకన్నా ఏం లేదు. నాకు ఇన్ని రకాలుగా నాకు వెనుక బల్లెలు పట్టుకుని వెళ్ళినప్పుడు నేను ఎవరి దగ్గరకు పోవాలి? ఇంత రకంగా నన్ను ఎక్కడి నుంచి ఒక బ్రాహ్మణ వ్యవస్థ, హిందూ వ్యవస్థ, అలాగే బుద్ధిస్టులు, చాదస్తపు బుద్ధిస్టులు వాళ్ళైతే బ్రాహ్మణ వ్యవస్థ నన్ను ఎలా టార్గెట్ చేయాలో టార్గెట్ చేసుకుంది. హిందువులు సోషల్ మీడియాలో ఎట్లా చూస్తున్నారు కదా, కామెంట్లు చూస్తారు కదా. ఇప్పుడు ఈ వీడియో చూస్తే కూడా మళ్ళీ దీన్ని ఎత్తుకెళ్తారు. ఒక్కదాని కర్ణుడు సావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు నా బౌద్ధ అన్వేషణకు 1.25 లక్ష శత్రువులు ఉన్నారు దీంట్లో. వీళ్ళందరినీ నేను అన్ని don't care. ఎందుకంటే నేను పట్టించుకుంటే ప్రతిదీ నిలబడాల్సి వస్తుంది, ప్రతిదీ నిలబడాల్సి వస్తుంది, నేను టైం వేస్ట్ అయిపోతుంది. నేను బతుకుతానా సస్తానా తర్వాత విషయం, పోతూనే ఉంటా, పోతూనే ఉంటా, పోతూనే ఉంటా. మరి నాకు ఇప్పుడు నేను ఆగి నిలబడి చెప్తున్నా మీకు. నేను అడుగుతున్నది ఏంటంటే నిజంగా బుద్ధిజం బతకాలి, చరిత్ర బతకాలి అనుకున్న మిత్రులరా, నేను అడిగేదాన్ని ఒక్కటే, నాకు మీరు పుస్తకాలు తీసుకోండి. నేను ఎందుకంటే ఈ పుస్తకం వల్ల ఏంటిది, దీని 2 లాభాలు ఉన్నాయి. పుస్తకం పోతే మీ ఇంటికి చరిత్ర వస్తుంది, నాకు ఒక అన్వేషణకు డబ్బు వస్తుంది, మీకు చరిత్ర వస్తుంది. మీరు ఎక్కడ నాకు ఫ్రీగా ఇచ్చినట్టు కాకుండా, అంటే మీకు ఒకవేళ డబ్బులు ఒక 1000 రూపాయలు ఇవ్వండి అంటే ఎవరు ఇస్తారు? పుస్తకం తీసుకోండి, 400, 540 పేజీల పుస్తకం, చాలా మందం ఉన్న పుస్తకం, చాలా బరువు ఉంటుంది, చాలా సబ్జెక్ట్ ఉంటుంది. చదవాలంటే మీకు చాలా టైం పడుతుంది. దాంట్లో విజువలైజేషన్ వీడియో లింకులు కూడా అన్నీ ఉన్నాయి. నేను చేసిన అన్వేషణ వీడియోలు దాదాపు 60% వీడియోలు దాంట్లో ఉన్నాయి. ఇంకా దేవీ దేవతలకు సంబంధించిన రెండో పుస్తకాలు వస్తాయి. అంటే అంత పవర్ఫుల్ పుస్తకము, చరిత్రని మీకు అందించే పుస్తకం మీ ఇంటికి వస్తుంది. అలాగే ఇంకా డబ్బు ఉన్న వాళ్ళు 5 10 పుస్తకాలు ఆర్డర్ పెట్టండి. నేను ఒక 400 పుస్తకాలు నాకు వస్తే, నేను ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకుంటే అదే నిల్వ పెట్టుబడితోనే అట్లే రిపీట్ చేసుకుంటూ ఉంటా. నవే నాకు పెట్టుబడి దొరుకుతుంది. నేను ఎవరు అప్పు అడిగేసరికి నేను ఎవరిని అడగలే. అంటే నాకున్న పరిధిలో అడిగా, నేను వెళ్ళాను, కలిశాను, ఫోన్లు ఇక ఎంటబడి నేను ఎవరిని అడగలేదు. కానీ నాకు వచ్చిన వాళ్ళందరినీ ఎవరన్నా వాట్సాప్లోకి వచ్చి, మెసెంజర్లోకి వచ్చి, లేకుంటే ఎవరన్నా నాకు దబ్బున ఒక 5,000 10,000 టక్కున సాయం చేసిన వాళ్ళు ఉంటారు. టక్కున వాళ్ళు ఏదో ఈడేదో బాగా కష్టపడుతున్నాడు పట్టు ఒక 5,000 తీసుకొని కొట్టింటాడు. కొట్టిన తర్వాత ఇతను 5,000 రూపాయలు పంపించగలిగాడంటే కనుక్కుందాం సార్ అని ఎప్పుడన్నా వీలు చూసుకొని, సార్ మీరు ఏం చేస్తుంటారు, మీరు ఏం జాబ్ చేస్తారు సార్ అంటే, నేను పలానా పలానా ఆఫీసర్ని, నేను రిటైర్మెంట్ అయిపోయినాను అది అంటే కన్నా, అయ్యో సార్ ఓ పని చేయండి సార్, నాకు ఈ అన్వేషణ బతకడానికి వీలైతే కన్నా ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్కి సాయం చేయండి సార్ అంటే, ఓ ఎస్ ఎస్ అట్లనే సరే ఓకే చూద్దాం చేద్దాం అంతే. ఇంకా అంటే నేను వాళ్ళు తప్పు పడుతున్నాను. ఇంకా నేను ఆయనే ఉంటాడు, వీడికి ఏదో పాపం అని ఒక 5,000 సాయం చేస్తే వీడు ఏకంగా నా దగ్గరికి 3 లక్షలు 4 లక్షలకు వచ్చినాడు అనేసి ఆయన దృష్టిలో ఉండొచ్చు. కానీ నేను నా నా నిజాయితీగానే అడిగింటా. నేను 3-4 లక్షలు నేనేమన్నా సార్ నాకేం ఇవ్వకండి, ప్రింటింగ్ షాప్ కాడ ఇవ్వండి, వాళ్ళు ప్రింటింగ్ చేస్తారు, తర్వాత నేను ఆ పుస్తకాల డబ్బులు కూడా మీకు విడతల వారీగా కడతా సార్ నేను అని చెప్పేసి చెప్తే కూడా అది ఏదో వాళ్ళకి ఏదో కష్టపడుతున్నాడు, ఏదో సాయం చేద్దామనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. నేను అడిగేసరికి చాలామంది మళ్ళీ రిపీట్ లేదు, ఇంకా మళ్ళీ దాని టాపిక్ లేదు. అంటే నేను వాళ్ళని తప్పు పడుతలేను, అంటే నాకు ఇస్తే మంచోళ్ళు లేకుంటే చెడ్డోళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పడం కాదు. నాకు నేను అడిగినప్పుడు నేను చాలామందిని అడిగానని చెప్తున్నా, చాలామందిని అడిగాను, కొంతమందిని కలిశాను. అంటే నేను ఒక నా అన్వేషణకు ఇబ్బందులు పడకుండా నేను చరిత్రను బతికించడానికి ఒక రూట్ మ్యాప్, ఒక ప్రణాళిక చేసుకున్నప్పుడు ఇంతమంది నాకు ఉన్నారు కదా, కనీసం మీరు ఆ లక్షల రూపాయలు అంటే ఎవరి దగ్గర ఉండవు. మన సబ్బండ కులాలు బహుజన దానిలో మన దగ్గర ఎవరికి ఉండవు. అది కాని పని. ఎవరినో ఉద్యోగస్తులు నిలువగలవన్న వాళ్ళే చేయాలి ఆ పని. అది వద్దు, అంత కూడా వద్దు, అట్లా అంతా సాయం చేయడానికి కూడా ఒక మార్గం చెప్పాను. మిమ్మల్ని అందరినీ పదే పదే నేను ఇబ్బందులు పెట్టకుండా మొహమాటంతోనో ఏమనక, చాలామంది పదే పదే అడుగుతుంటే మొహమాటంతో ఏమనకుండా పాపం రెస్పాండ్ కావడం లేదు. నేనేమంటంటే ఇది ఒక మంచి ఆలోచన. మీకు పుస్తకం తీసుకోండి ఒకటి, లేదా డబ్బున్న వాళ్ళు రెండో మూడు తీసుకోండి. ఒక 400, 200 పుస్తకాలు మనకి రాగానే ఆడ అమౌంట్ కట్టేస్తే వాళ్ళు ప్రింటింగ్ స్టార్ట్ చేస్తారు. మేబీ ఒక నెల 2 నెలలు టైం పెట్టుకున్నామంటే మనము ఇదంతా మనం అనుకుంటే పెద్ద పని కాదు. మనమంతా చరిత్ర బతికించాలి. ఇది కేవలం నా వ్యక్తిగత జీవితం కోసం కానీ కాదు, నాకున్న సమస్యలు మీకు చెప్పుకుంటూ వచ్చాను అంతే. అన్వేషణ ముందుకు సాగాలంటే ఇది ఒక ఆలోచన. పుస్తకము చాలా ఇంపార్టెంట్. 2000 రూపాయలు అనేది కూడా కరెక్ట్ కాదు. 2000 అంటే నాకే మనసు ఒప్పలేదు. ఎందుకంటే నేను 100 పుస్తకాలు ప్రింట్ చేస్తే అంతే వస్తుంది. 1000 పుస్తకాలు ప్రింట్ చేస్తే రేటు తగ్గుతుంది, చాలా తగ్గుతుంది. ఇంకా 2000, 3000 చేస్తే ఇంకా తగ్గుతుంది. కానీ అది ఎంత అవుతుంది? మనం 1000 పుస్తకాలు తీసుకున్నా చాలు. 1000 పెట్టుకున్నామంటే మనకి, నేను కూడా చాలా మందికి నేను కలిసినప్పుడు ఫ్రీగా ఇస్తుంటా. నా దగ్గర 1000 పుస్తకాలు వస్తే నేను కూడా ఏమన్నా కలిసిన వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకుంటూ పోతుంటా. ఇప్పుడు 100 పుస్తకాలు చేపించి రేట్ ఎక్కువ పెట్టి చేయించి ఎవరిని అడిగితే కూడా వేయలేక పరిస్థితి. నేను చాలా మంది నాకు ఓ కోపంతో కూడా ఉన్నారు కొంతమంది, శివకుమార్ ఇంతవరకు మాకు ఒక పుస్తకం ఇయ్యలే. నా మిత్రులు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పటివరకు దిగంబర్ కాంబ్లేకి ఒక పుస్తకం ఇయ్యలే. దిగంబర్ కాంబ్లే గురించి పుస్తకం రాసినాను, ఆయన పోయి పుస్తకం ఇయ్యలే నేను. అట్లా చాలా మంది ఉన్నారు. బొర్ర గోవర్ధన్ గారికి ఒక పుస్తకం ఇయ్యలే నేను. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా, మనము కత్తి పద్మారావు గారికి ఒక పుస్తకం ఇవ్వాలి, కంచె ఐలయ్యకు ఒక పుస్తకం ఇవ్వాలి. అంటే ఇలా మేధావులందరినీ నేను కలిసి పుస్తకాలు ఇవ్వాలి. అవన్నీ ఇవ్వాలంటే నా దగ్గర నిలువ నాకు, నేను 100 పుస్తకాలు ప్రింటింగ్ చేయించుకుంటే అది నాకు ఆ డబ్బులు పెట్టి నేను ఏదో బొర్లాడుతున్నా, అసలు లేదు పరిస్థితి. కాబట్టి ఇది అంతా మనకు సెట్ కావాలంటే ఇదే పరిస్థితి. మనం అందరం కలిసి ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకోవడానికి మార్గం చేయండి మిత్రులారా. ఎవరు లైవ్ చూసిన వాళ్ళు రెస్పాండ్ కాండి. ఎవరైనా లేదు, సపోర్ట్ వస్తాము, మేము ప్రింటింగ్ చేపిస్తామంటే వాళ్ళని అమౌంట్ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మనం అవసరం లేదు, ఎందుకంటే నాకు డబ్బులు వస్తాయి కదా, నేనేం ఫ్రీగా పంచుతలేను కదా, నేను అమ్ముకుంటా కాబట్టి డబ్బులు వస్తాయి, డబ్బులో నేను తిరిగి ఇచ్చేస్తాను, నో ప్రాబ్లం. ఓకేనా? Thank you మిత్రులారా. నమో బుద్ధాయ.